ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఒక పదమూడేళ్ల బాలుడు చేసిన పనికి ఆఫ్ఘాన్ విమానయాన సంస్థలు తలలు పట్టుకునేలా చేస్తోంది. ఆఫ్ఘనిస్తాన్లోని కందూజ్ పట్టణానికి చెందిన పదమూడేళ్ల బాలుడు కేవలం సరదా కోసం ఒక సాహసం చేసినప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ భద్రతా లోపాలని ఇది ఎత్తి చూపుతోంది. ఆఫ్ఘన్కు చెందిన ఒక బాలుడు కాబూల్ ఎయిర్పోర్ట్లో అందరికీ తెలియకుండా విమానం కింది భాగాన ఉండే ల్యాండింగ్ గేర్ కంపార్ట్మెంట్లో దూరాడు. అక్కడే దాక్కుని దాదాపు రెండు గంటల పాటు విమానంలో ప్రయాణించాడు. ఆ విమానం ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. మీరు ఏఐ జనరేట్ చేసినటువంటి కొన్ని ఫోటోలు కూడా చూడొచ్చు. అతను ఏ విధంగా ఎక్కి రెండు గంటల పాటు ప్రయాణం చేశాడో కూడా ఏఐ కొన్ని పిక్చర్స్ జనరేట్ చేసింది, వాటిని మీరు చూస్తూ ఉన్నారు. విమానం చక్రాల వద్ద ఉండే ల్యాండింగ్ గేర్ కంపార్ట్మెంట్ నుంచి ఒక చిన్న బాలుడు బయటకు వచ్చాడు. అతన్ని చూసిన సిబ్బంది ఒక్కసారిగా షాక్ అయిపోయారు. వెంటనే ఎయిర్లైన్స్ సిబ్బంది భద్రతా బలగాలకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న సిఐఎస్ఎఫ్ బలగాలు బాలుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. అతన్ని విచారించగా కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు బయటకు వచ్చాయి. తాను కేవలం ఉత్సాహంతోనే ఈ విధంగా చేశానంటూ ఆ బాలుడు చెప్పాడు. కాబూల్ ఎయిర్పోర్ట్లో అందరికీ తెలియకుండా, అసలు ఎవ్వరికీ అనుమానం రాకుండా ఆ విమానం ల్యాండింగ్ గేర్ భాగంలో వెళ్ళానని బాలుడు చెప్పాడు. నిజానికి గాల్లో విమానం లేచాక ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది, ఉష్ణోగ్రత మైనస్ డిగ్రీలు పడిపోతుంది. అసలు ఇలాంటి ప్రాణాపాయ పరిస్థితుల్లో, ఇబ్బందికర పరిస్థితుల్లో చాలా తీవ్రమైనటువంటి సమస్య ఉంటుంది, ప్రాణాలకే ముప్పు ఉంటుంది. కానీ ఆ బాలుడు అసలు ఎలా ప్రయాణం చేశాడో అలాంటి పరిస్థితులను కూడా ఎవరికీ అర్థం కాని సిచ్యువేషన్ ఉంది. అసలు ఒక్కసారిగా ఆ విమానయాన సిబ్బంది అతను అట్లా బయటకు రావడం చూసి షాక్ అయిపోయారు. కొంత సమయం పాటు అధికారులు కూడా అతన్ని ప్రశ్నించారు. అతన్ని తిరిగి అదే విమానంలో క్షేమంగా ఆఫ్ఘనిస్తాన్కి పంపించిన పరిస్థితి ఉంది. ఈ విషయం బయటకు రావడంతో ఆఫ్ఘనిస్తాన్లోని భద్రత మీద ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పదమూడేళ్ల బాలుడు అంతర్జాతీయ విమానంలోకి అసలు ఏ విధంగా చొరబడ్డాడు, ఆ ఏ విధంగా అక్కడ నక్కాడు, అక్కడ దాక్కున్నాడు, కాబూల్ ఎయిర్పోర్ట్లో అసలు భద్రత ఉందా లేదా, అక్కడ పూర్తిగా భద్రతను పర్యవేక్షించే తాలిబాన్ ప్రభుత్వానికి దీనిపై అసలు వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి విశ్లేషకులు మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒకసారి ఏ జనరేట్ చేస్తున్నటువంటి ఆ ఫోటోలు చూస్తే నిజంగా అసలు అక్కడ ప్రయాణానికి వీలు కాని పరిస్థితి. గాల్లో ఉన్నప్పుడు సరిగ్గా ఆక్సిజన్ ఉండదు, మైనస్ డిగ్రీల్లోకి వెళ్ళిపోతుంది, చాలా ప్రతికూల పరిస్థితులు ఉంటాయి. ఒక్కసారి అక్కడి నుంచి కనుక బ్యాలెన్స్ తప్పి పడిపోతే మొత్తం ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుందా అంత హైట్ నుంచి.
కానీ ఏ విధంగా ప్రయాణం చేశాడో ఇంతవరకు కూడా అర్థం కావట్లే. అతన్ని క్వశ్చన్ చేస్తే నేను సరదా కోసమే, నేను అక్కడ కేవలం కాలక్షేపం కోసమే ఆ విధంగా చేశాను, ఒక ఉత్సాహం కోసం ఆ విధంగా చేశాను తప్ప నాకు ఇందులో ఏమీ లేదని కూడా అతను చెప్పడంతో విమాన సిబ్బంది షాక్ అయిపోయిన పరిస్థితి. ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకుంటుంది ఎయిర్పోర్ట్లో విమానం వరకు అతను అసలు ఏ విధంగా వెళ్ళాడు, ఏ విధంగా అసలు ఎవరికి కంట పనకు పడకుండా ఏ విధంగా అక్కడ దాక్కున్నాడు, ఆ ల్యాండింగ్ కంపార్ట్మెంట్లో అసలు ఏ విధంగా ఎక్కగలిగాడు, అసలు ఎవరూ ఎందుకు చూడలేదు, అసలు అక్కడ అధికార యంత్రాంగం పర్యవేక్షణ ఎంత డొల్లతనంగా ఉందో చాలా క్లియర్గా అర్థమవుతుంది. మరి అక్కడ ఉగ్రవాదులు ఆఫ్ఘనిస్తాన్ మీద శత్రుత్వం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా అక్కడికి వెళ్తే, అక్కడ ఏదైనా బాంబు లాంటివి అమరిస్తే, ఉగ్ర కుట్ర ఏదైనా చేస్తే మరి తాలిబాన్ ప్రభుత్వం ఏం చేస్తుంది అక్కడ? ఇంత అంత భద్రతకు సంబంధించిన ఎన్ని లోపాలు ఉన్నాయో చాలా స్పష్టంగా కళ్ళకు కట్టిన పరిస్థితుంది. మరి దీని మీద అక్కడి తాలిబాన్ ప్రభుత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇది నిజంగా చాలా అంటే చాలా షాక్కి గురి చేసే అంశం.